దేవాది దేవుడు భూలోకానికి రెండు వేల సంవత్సరాల క్రితం ఎందుకు వచ్చాడు తెలుసా? అపవాది క్రియలను లయపరచడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. అపవాది క్రియలు మనలో ఏమేమి ఉన్నాయో మనకు తెలుసా అసలు? ఒక అబ్బాయిని మనసులో చెడుగా ఊహించుకుంటమే పాపం అన్నాడు. ఒక అమ్మాయిని మనసులో చెడుగా ఊహించుకోవటమే పాపం అన్నాడు. ఇంకా చూడండి, శరీర సంబంధమే పాపం అంటారు కొంతమంది. శరీర సంబంధమే కాదు, ఒక మనిషిని చెడుగా మనసులో ఊహించుకోవటమే పాపం అంటాడు. ఇంకో విషయం చెప్తాను, మనసులో ఒక వ్యక్తిని చంపాలి అనుకోవటమే పాపం అని అంటాడు దేవాది దేవుడు. చాలా విషయాలు స్పష్టంగా రాస్తాడు. అందుకనే మనం ఎవరి విషయంలో కానీ దేనిలో అయినా కానీ ప్రేమ విషయంలో మాత్రం మనం ఎవరికి అచ్చు ఉండకూడదంట. అంటే అందరికి ఏం చేయాలి? పంచాలి. మనం అందరికి ఏం పంచాలి? శత్రువును ప్రేమించమంటున్నాడు దేవుడు. హల్లెలూయా. శత్రువులకు కూడా ఏం పంచాలి మనము? ప్రేమను పంచేవారిగా మనం ఉండాలి. హల్లెలూయా. అలాగని చెప్పి వాడితో రాసుకుని పూసుకుని తిరిగి ఆడు చిక్కుల్లో పడి చచ్చిపోమని కాదు. ఇప్పుడు పాకిస్తాన్ వాడికి మనం అంటే ఇష్టం ఉండదండి. మా అక్కడికి వెళ్ళి నేను ప్రేమను చూపిస్తా అంటాడు, వేసి పడేస్తాడు, లేపేస్తాడు, ఉంచుతాడా? బందీ గృహంలో పెట్టేసి అసలు మామూలుగా ఉండదు. అంటే ఎక్కడ ఎలాగుండాలో వివేకం కలిగి నడుచుకోవాలి. స్తోత్రం కలుగును గాక. పావురం వలె ఆ చెప్పాలి, పావురం వలె నిష్కాపటమైన మనసు, అంటే మంచి మనసు కలిగి పాము వలె వివేకం. పాము చాలా వివేకంగా ఉంటుందంట. ఏంటో తెలుసా? మనిషి శబ్దం సప్పుడు వినంగానే సడక్కని దాక్కుంటుంది. అలాగే శత్రువు అయిన సాతాను వస్తున్నప్పుడు జాగ్రత్త పడాలి. ప్రేమించమన్నాడు కదా, కరితే కరిచేళ్ళే, అరే రే నాగరాజా దానా మెళ్ళ కూర్చో అంటే ఎట్లా ఉంటుంది? దండేసుకుంటాడు, ఊరుకుంటాడా? ఊరుకోడు, కటిక్కిని చెమ్మ మీద వేసేస్తాడు. వాడు శత్రువాడు. అంటే వివేకం పాములాగా వివేకం ఉండాలిగా ఉన్న ఉండమన్నాడు కానీ పాముని పాముతో ఫ్రెండ్షిప్ చేయమనలా. ఇప్పుడు మనం ఒక కుక్కను పెంచుకుంటాం, కుక్క పిల్లని పెంచుకుంటాం. ఏమండి, ఆ కుక్కకి ఇంత రొట్టె మొక్కేస్తే తిని చక్కగా విశ్వాసంగా మన ఇంటికాడ పడి ఉంటుంది. అవునా కదా? దారు పోయే వాళ్ళని అసలు ఎవడొస్తున్నాడా ఏంటా అనేది గమనించి బొవ్వు మన మొరిగి యజమానుడితో చెప్పినట్టు చెప్పిద్ది, మాట్లాడినట్టుగా. అదే పాముని పెంచండి, కుక్క విషయం కన్నా పాము విషయం స్పీడ్ కదా. దొంగోడు ఎవడన్నా వస్తే బుసిక్కుమని కాటేసేద్ది. పాముని పెంచుకుంటే మా దొడ్లోకి ఎవడు రాడని పెంచుకోగలుగుతాడా? మొదటిగా పాలేసి పెంచుకుని కుక్కను ఎత్తుకున్నట్టుగా రెడ్డే రెడ్డే బుడ్డోడా అన్నామనుకో బుస్సు అంటది. మన నొసటి మీద చిటిక్కిని వస్తుంది. అప్పుడు నుగర్లు కక్కుని అక్కడికక్కడే దాము నడిపోతాం. అందుకనే మనం ప్రేమను పంచాలి, కానీ ఆ ప్రేమను ఎక్కడ మడితే అక్కడ, ఎవరికి మడితే ఆ వారికి కాదు. ప్రేమ కలిగి ఉండాలి అంతే. దేవునికి స్తోత్రం. జాగ్రత్త కలిగి ఉండాలి. ఎందుకనంటే ప్రేమ లేకపోతేనంట మనిషి ఎముకలకు కుళ్ళి పడుతుందంట. దేనికి కుళ్ళి పడుతుంది తెలుసా? ఎముకలన్నిటికీ కుళ్ళి పట్టేస్తుందంటండి. అంటే తెలియని అనారోగ్యం వచ్చేస్తుందంట. అందుకనే మనము కోపము కానీ, ద్వేషం కానీ, కక్ష కానీ, అసూయ కానీ మనసులో ఉంచుకోకూడదంట. అసూయ, కక్ష, ద్వేషము ఎవరైతే మనసులో ఉంచుకుంటాడో వారి ఎముకల్లో క్షీణత కలిగిద్దంట. ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా కానీ వైద్యులకు కూడా అంత చిక్కద అనారోగ్యం. అందుకని దేవాది దేవుడు అంటాడు, మనం మంచిగా నడుచుకోవాలి అని మాట్లాడతాడు. కృప కలుగును గాక. మంచిగా నడుచుకుంటే జీవ పునరుద్ధానం, పరలోకాన్ని స్వతంత్రించుకుంటాం. చెడుగా ఉంటే నరకానికి పోతామని దేవుని వాక్యం చెప్తుంది. ఆ చెడ్డ క్రియలు లయపరచడానికి, అపవాది క్రియలను నశింప చేయటానికి యేసుక్రీస్తు ప్రభులు వారు నీ కొరకు నా కొరకు మనందరినీ రక్షించడానికి ఆ ఎన్నాళ్ళ క్రితం వచ్చాడు ఆయన? రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూలోకానికి వచ్చాడు. స్తోత్రం చెబుదాం అందరం.